ఇజ్రాయిల్ పాలస్తీనా యుద్ధం మొదలైంది. దీని మీద ఇండియన్స్ ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈరోజు విషయం. అంటే ఆ యుద్ధం గురించి వివరణ కాదు, ఇక్కడ ఇండియన్స్ రకరకాల సెక్షన్స్, ఇండియాలో ఉన్నటువంటి రకరకాల మతాల వాళ్ళు, సెక్షన్స్ వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయి అనేది ఇది ఈరోజు నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఇజ్రాయిల్ని మన దేశం సపోర్ట్ చేస్తోంది, ఇజ్రాయిల్కి మద్దతు ఇస్తోంది. పాలస్తీనాకి వ్యతిరేకంగా ఇజ్రాయిల్ చేసే యుద్ధంలో, అంటే పాలస్తీనాలో హమాస్ అనేటటువంటి తీవ్రవాదులు లేకపోతే ఉగ్రవాదులను వీళ్ళు పిలిచేటటువంటి అక్కడ పాలస్తీనా కాజ్ కోసం పోరాడుతున్న వాళ్ళు వాళ్ళు ఇజ్రాయెల్ మీద దాడి చేశారు. ఇజ్రాయెల్ ఇప్పుడు పెద్ద ఎత్తున వాళ్ళ సిటీల మీద, గాజా మీద దాడులు చేస్తున్నట్టు మనకి వార్తలు వస్తున్నాయి. ఈ సందర్భంలో ఇండియా పూర్తిగా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తుంది. అనేక పాశ్చాత్య దేశాలు యథావిధిగా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నాయి. అదే సందర్భంలో ఇక్కడ ప్రజలు ఎలా ఆలోచిస్తున్నారు అనేది నాకు మిగిలిన విషయాలు చాలా చోట్ల వస్తున్నాయి. ప్రజల్లో ముఖ్యంగా హిందుత్వవాదులు మనకి ఫేస్బుక్లో కానీ లేకపోతే సోషల్ మీడియాలో ఎక్కువగా హిందుత్వవాదులు అందరూ కూడా ఇజ్రాయెల్ వైపున, యూదుల వైపున బలంగా సమర్థిస్తున్నారు. అలాగే విచిత్రం ఏంటంటే క్రైస్తవులు కూడా క్రైస్తవులు కూడా ఇజ్రాయెల్ని హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నారు. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. దళిత క్రైస్తవులు ఉన్నారు మన దేశంలో పెద్ద ఎత్తున. అంటే కొంతమంది క్రైస్తవులను చెప్పుకోకపోవచ్చు ఏదైనా కారణాల వల్ల, కానీ వాళ్ళు ఇంచుమించు దళితుల్లో చాలామంది క్రైస్తవులే. వాళ్ళందరూ కూడా ఈ ఇజ్రాయెల్ని, యూదుల్ని సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ఈ ఈ కారణాలు ఏమిటి, ఎందువల్ల వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనేది చాలా ఆసక్తికరం. విచిత్ర విషయం. సింపుల్గా చెప్పుకోవాలంటే నేను ఆ చరిత్ర అంతా చెప్పను, కానీ అసలు ఇజ్రాయెల్ ఒక ఇటీవల అంటే రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పడినటువంటి కృత్రిమంగా ఏర్పరిచిన దేశము. అది పాశ్చాత్య దేశాలు, ముఖ్యంగా బ్రిటన్, ఫ్రాన్స్ కలిసి అక్కడ ఆ దేశాన్ని ఏర్పరిచాయి. వాళ్ళ స్వప్రయోజనాల కోసం సూయజ్ కాలువ మీద పట్టు, అంటే ట్రాన్స్పోర్టు లేకపోతే విమానాశ్రయాలు ఏర్పరచుకోవడం, అక్కడ ఏర్పరచుకోవడం తమకు లాభం అని. అలాగే చమురు అనేది, ఆయిల్ అనేది ప్రధానమైన సమస్యగా ఉంది. అందుకని ఆయిల్ మీద పట్టు కోసం అరబ్బులు వ్యతిరేకంగా ఒక ఒక దేశాన్ని సృష్టించడం అనే ప్రయోజనాల కోసమని పాశ్చాత్య దేశాలు, ముఖ్యంగా ఇంగ్లాండ్, ఫ్రాన్స్ మొదట అక్కడ ఆ దేశాన్ని సృష్టించాయి, మద్దతు ఇచ్చాయి. తర్వాత అమెరికా ఈనాడు బలంగా దాని వెనకాల ఉంది. ఇంకా చెప్పాలంటే యూదులు లాబీ, అంటే వాళ్ళు పెట్టుబడిదారులుగా కానీ పాశ్చాత్య దేశాన్ని, ముఖ్యంగా అమెరికాను కూడా ఏలేటటువంటి పరిస్థితి ఉంది, పెద్ద ఎత్తున వ్యాపారులు. అందుకని వాళ్ళకి పూర్తి సపోర్టు వెళుతుంది. పాశ్చాత్య దేశాల సపోర్టు లేకపోతే మొదటి నుంచి వాళ్ళు కష్టం, ఎందుకంటే అప్పుడు బలహీనపడ్డారు చాలా.
ఈ హిట్లర్ టైంలో వాళ్ళని కోట్లాది మందిని చంపేయటం అదంతా మనకు తెలుసు. ఆ తర్వాతే ఈ దేశం ప్రధానంగా ఏర్పడింది. అంత క్రితం తరలి వెళ్ళడం జరిగినా అది కూడా జరిగిందంటారు. కానీ ప్రధానంగా ఈ పాలస్తీనాకి తరలి రావటం అనేది తర్వాత జరిగింది. గాంధీ పూర్తిగా దీన్ని వ్యతిరేకించాడు అక్కడ దేశం ఏర్పడడాన్ని. ఎందుకంటే యూరోప్లోనే ఏదైనా ఒక దేశంలో ఒక ప్రాంతం ఇవ్వచ్చు, కానీ అత్యంత జనసాంద్రత కలిగినటువంటి అరబ్బు అరబ్బులు ఉండేటటువంటి ముస్లింలు ఉండే ఆ ప్రాంతంలో ఇవ్వాల్సిన అవసరం లేదని గాంధీ లాంటి వాళ్ళు భావించారు. ఫ్రాన్సు ఫ్రెంచ్ వాళ్ళకి, ఇంగ్లీ ఇంగ్లాండ్ ఇంగ్లీష్ వాళ్ళకి ఎలా చెందుతుందో పాలస్తీనా అనేది అరబ్బులకే చెందుతుందని అప్పట్లో అన్నారు గాంధీ. వాళ్ళకి కావాల్సితే యూరోప్లోనే ఒక స్థానం కల్పించండి అని. విచిత్రం ఏంటంటే యూరోప్లోనే యాంటీ జూ జూ యూదులకు వ్యతిరేకంగా అంతా కూడా జరిగింది, వాళ్ళని చంపడం కానీ యూరోప్లోనే జరిగింది. కానీ యూరోప్లోనే వాళ్ళకు ఒక స్థానం కల్పించ కల్పించకుండా విచిత్రంగా అరబ్ దేశాల మధ్య కల్పించడం జరిగింది. ఇలా కల్పించిన తర్వాత ఇది వాళ్ళకి ఒక చెప్పినట్టుగా ఒక పాశ్చాత్య దేశాల మధ్యాసియాలో తమకు ఒక స్థావరాన్ని కల్పించుకున్నాయి యూదు రాజ్యం పేరుతో అరబ్బులకు వ్యతిరేకంగా. ఇది ఎప్పుడు ఈ చమురు కోసము యుద్ధాలన్నీ జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు హిందుత్వవాదులు పూర్తిగా యూదుల వైపు ఉన్నారు. ఎందుకంటే మొట్టమొదటి నుంచి హిందుత్వవాదులు పాశ్చాత్య దేశాలు, ముఖ్యంగా అమెరికా పెట్టుబడిదారు దేశాలు అనేటువంటి క్రైస్తవ దేశాల పక్షాన్నే ఉన్నారు. అలాగే అంటే జర్మనీని సపోర్ట్ చేసి ఉండొచ్చు సావర్కారు లేకపోతే గోల్వాల్కర్ లాంటి వాళ్ళు. తర్వాత ఇంగ్లాండ్ని సపోర్ట్ చేసి ఉండొచ్చు. మొత్తం మీద ఈ ఆర్యజాతి వీళ్ళ ఆర్యజాతివాదానికి వాళ్ళకి సరిపోయింది. ఇంగ్లీష్ వాళ్ళతో కనెక్షన్ కలిగి ఉన్నారు. అలాగే క్రైస్తవులు కూడా కనెక్షన్ కలిగి ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఒక పాత కథ ఉంది, అసలు క్రీస్తు పూర్వంలో వాళ్ళు అక్కడ వాళ్ళేనని ఒక చరిత్ర చెప్తారు, నిజమే కావచ్చు. అక్కడ అప్పటికి ముస్లిమ్స్ ఏమి లేరు, అప్పుడు ఏ జాతిలో మొత్తం మీద వీళ్ళని తరిమేసి వీళ్ళకి స్థానభ్రంశం కలిగింది, తరిమేసి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు. వాళ్ళు తరలిపోయి వివిధ దేశాల్లో స్థిరపడ్డారు. ఇప్పుడు ఆ ప్రాంతం తమదే అని వాళ్ళు అంటారు. బిబ్లికల్గా కూడా అది చూజన్ పీపుల్ అని అక్కడ ఆ ప్రాంతము యూదులకి దైవదత్తం అనేటటువంటి వాదన క్రైస్తవం నుంచే ముఖ్యంగా పాత నిబంధన ఆధారంగా చేయడం అనేది జరుగుతుంది. విచిత్రంగా ఇదే వాదనని, అంటే ఈ కథని వాళ్ళు చెప్పకపోవచ్చు, కానీ హిందుత్వవాదులు కూడా అటువంటిది చెప్తున్నారు. హిందుత్వవాదం కూడా ఇంచుమించు ఆ పాత కట్టడాల స్థానంలో తమ కట్టడం ఉందని చెప్పడం లాంటిది. అందుకని వీళ్ళు అంటే ముస్లిమ్స్ కట్టిన కట్టడాలు కూల్చేసి మన హిందూ కట్టడాలు అక్కడ ఉండేవి కట్టుకోవాలి, లేకపోతే ముస్లిమ్స్ దురాక్రమించారు, ఇట్లాంటి వాదన ఉంది. అక్కడ కూడా ముస్లిమ్స్ ఉండటం యాదృచ్ఛికంగా ఈ ఈ వాదన బలంగా ముఖ్యంగా హిందుత్వవాదులు క్రైస్తవులు కూడా ఇక్కడ ఏకమవుతున్నారు. ఒక రకంగా అంటే ఒక రకంగా ఇస్లామోఫోబియా అనేది పెంచటంలో క్రైస్తవులు హిందుత్వవాదులు ముందున్నారు. అయితే ఇది ఇప్పుడు మొదలైందా? నేను రెండు వేలలోనే రెండు వేల సంవత్సరంలోనే లాస్ట్ బ్రాహ్మణ్ అనే గ్రంథంలో ఈ విషయం చెప్పాను. అఖండ ఇజ్రాయెల్ అఖండ భారత్కి పోలికలు ఉన్నాయని, యూదు రాజ్యంలాగే ఓ హిందూ రాజ్యం కావాలని వీళ్ళు అంటున్నారని, అక్కడ సలోమాన్ కూల్చేసిన అక్కడ కూలిపోయే దేవత దేవాలయం గురించి చెప్తారు వాళ్ళు కూడా, ఆ దేవాలయం పునర్నిర్మించాలని, అట్లాగే ఇక్కడ కూడా ఒక దేవాలయాన్ని ప్రధానంగా తీసుకొచ్చారని, ఈ విధంగా నేను లాస్ట్ బ్రాహ్మణ్లో చాలా వివరాలతో ఇవన్నీ చెప్పాను. చెప్పి దీన్ని లాస్ట్ హిందుత్వాన్ని ప్రచ్ఛన్న క్రైస్తవం అన్నాను. ఇది క్రైస్తవులు యూదులని ఎవరైతే అంటే యూదుల పట్ల శత్రుత్వం ఉంది, యూదుల నుంచే క్రీస్తు పుడతాడని కొత్త నిబంధనలో ఉంది, రెండవ రాకడ కూడా యూదుల నుంచే వస్తుందని అటువంటి వాదనలు ఉన్నాయి. అంటే ఒకవైపు యూదుల పట్ల వ్యతిరేకత క్రైస్తవులకు ఉంది, కానీ యూదుల నుంచే వస్తాడు అన్నట్టు. అంటే ఎలాగంటే బ్రాహ్మణులు అందరూ తిడతారు, కానీ బ్రాహ్మణ భక్తి అందరికీ ఉంటుంది. అట్లాంటిది యూదు భక్తి లాంటిది ఇంకా క్రైస్తవుల్లో కనపడుతుంది. ఇది అందుకని యూదుల యూదులని అక్కడ ఇంకోటి ఏంటంటే క్రైస్తవ దేశాలు ఏ టెక్నిక్ ఉపయోగించో దాన్ని వీళ్ళు చాలా మెచ్చుకుంటున్నారు. అంటే ఏంటి, అక్కడ యూదు రాజ్యాన్ని ఏర్పరచడం, దాని వెనకాల ఒక మత ప్రమేయం ఉంది, గ్రంథస్థమైనటువంటి లేకపోతే బై బిబ్లికల్ ఆధారం ఉంది అని వీళ్ళు వాదిస్తున్నారు. ఇది సరే, ఇది ఈ విషయంలోనే కాదు, నేను రెండు వేల సంవత్సరంలోనే ఈ విషయం రాశాను. ఈ అఖ ఇజ్రాయిల్ని ఇజ్రాయెల్ అఖండ ఇజ్రాయెల్ అఖండ భారత్ అని అప్పుడు రాసినప్పుడు, అలాగే ఈ ముస్లిం వ్యతిరేకత అనేది క్రైస్తవం నుంచి మనకి వచ్చింది అనే వాదాన్ని నేను అప్పట్లో ప్రతిపాదించి హిందుత్వ ప్రచ్ఛన్న క్రైస్తవం, అసలు హిందుత్వే క్రైస్తవం, క్రైస్తవులను అనుకరించడమే. మనకు మత ప్రచారం లేదు, మత ప్రచారం అనేది మొదలవుతుంది హిందుత్వంలో. అలాగే హిందూ హిందూ మనకి హిందూ గ్రంథం అంటూ ఏది లేదు, ఒకే ఒక గ్రంథం అనేది. కానీ ఒక గ్రంథాన్ని భగవద్గీత మరొక దాన్ని స్థాపించడం జరుగుతుంది. వీళ్ళు చేస్తున్నారు హిందుత్వవాదులు. ఒకే చోట ఆలయం అనేది లేదు. మనకు భద్రాచలంలో కూడా రామాలయం ఉంది, అది అది పవిత్రమైనది. కనుక అనేక ఆలయాలు ఉన్నాయి మనకు దేశమంతా, అనేక దేవతలు ఉన్నట్టు ఒకే ఒక జాతీయ దేవుణ్ణి రాముణ్ణి నిలపటం, అది ప్రధానం అవ్వటం అనేది పూర్తిగా ఇది క్రైస్తవానికి అనుకరణ అని నేను చెప్పాను. అలాగే ఇజ్రాయెల్లో చూజన్ పీపుల్ లాగా ఇక్కడ కూడా చూ హిందువులను కూడా చూజన్ పీపుల్ లాగా చూడటం అనేది ఇది ముఖ్యంగా ఆర్య సమాజ్ చేసింది, ఆర్యులది రాజ్యం అని, ఇది వీళ్ళు హిందువులది రాజ్యం అని అంటున్నారు. ఇవన్నీ కూడా మనకి ఇజ్రాయెల్తో పోలికలు ఉన్నాయి. అంటే మనం తెచ్చిపెట్టుకున్నాం ఒక రకంగా అనుకరణ, అంటే ఒరిజినల్ కాదు మంది, ఒక బైబిల్కి బిబ్లికల్ వాళ్ళ హిస్టరీ అంటారు దాన్ని. హిస్టరీ ఏంటండి, ఒక కథ, భగవంతుడు ఏదో భూమిని ఇచ్చేసాడు వీడికి అనేది హిస్టరీ అని వాళ్ళు అంటే హిస్టరీ అంటే పదాన్ని వాళ్ళు హిస్టరీ అని పద చెప్తున్నారు కానీ మనం మన దగ్గర పురాణం అయిపోతే వాళ్ళ హిస్టరీ అనగానే చాలా గొప్పగా ఉంటుంది. అంతా కూడా వాళ్ళు హిస్టరీ అంటారు, నిజంగా జరిగింది అనడానికి వాళ్ళు ఎన్నుకున్న భాష అది హిస్టరీ, చరిత్ర మాది. ఆ చరిత్ర అనే పదము క్రైస్తవం నుంచి మొదలై హెగెల్ నుంచి తర్వాత తత్వశాస్త్రంలో కూడా చాలా బలమైనటువంటి ఇదిగా వచ్చింది. ఆ చరిత్ర భావనలోనే ఒక యాంటీ ముస్లిం నేచర్ కూడా మొదటి నుంచి ఉంచుతూ వచ్చింది. మన మన ఇండియన్ చరిత్ర రాయడంలో కూడా జేమ్స్ మిల్ అలాంటి వాళ్ళు ఈ యాంటీ ముస్లిం నేచర్ వచ్చేలా చేశారు. ఏమన్నారు? హిందూ యుగం, ముస్లిం యుగం, బ్రిటిష్ యుగం. బ్రిటిష్ యుగం అనేప్పటికీ అక్కడ క్రైస్తవ యుగం అనలేదు, హిందూ యుగం అన్నారు, ముస్లిం యుగం. హిందూ యుగం పోయి ముస్లిం యుగం వచ్చింది అన్నట్టు, తర్వాత ఇది వచ్చినట్టు. ఈ రకమైనటువంటి విభజన, మతపరమైన విభజన అనేది వాళ్ళు చేస్తూ వచ్చారు. ఈ రకంగా హిందూ ముస్లిం యుగాలు, ముస్లింలు వచ్చేప్పటికి క్షీణత వచ్చింది, తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చి లేకపోతే క్రైస్తవులు వచ్చి కాపాడారు అనే భావన మనం బంకించంద్ర చటర్జీ లాంటి వాళ్ళలో కూడా కనపడుతుంది ఆనందమఠంలో. ఈ భావనలు తర్వాత సంస్కర్తల్లో కూడా కనపడుతుంది, వీరేశలింగం లాంటి వాళ్ళు. అంటే క్రైస్తవులు మనల్ని ఒక రకమైన ముస్లిం టెరని, అంటే ముస్లింలు తీసుకొచ్చినటువంటి ఒక అరాచక రాజ్యం నుంచి కాపాడారు అనే భావాన్ని వ్యాపింపజేసేలా ఒక చరిత్రని కలోనియలిస్టులు మనకి ఇచ్చిపోయారు. ఆ చరిత్రనే మనం చరిత్రగా భావిస్తూ వస్తాం. కనుక ఈనాడు ఇక్కడ క్రైస్తవులు కానీ, దళిత క్రైస్తవులు కానీ, హిందుత్వవాదులు కానీ ఒక రకమైనటువంటి ఇస్లామోఫోబియాని, ముస్లిం వ్యతిరేకతని పెంచి పోషిస్తున్నారు. ఇది మతపరమైన లేకపోతే బ్రిటిష్ వలసవాదం లేకపోతే క్రైస్తవ వలసవాదం యొక్క పరి పర్యవసానం. ఇది ఇప్పుడే కాదు, మీరు మొట్టమొదటి క్రైస్తవ సాహిత్యంలో, క్రైస్తవ ప్రచార సాహిత్యంలో జరుగుతుంది anti anti Arab Arab anti Muslim. ఉదాహరణకి అదే సద్దాం హుస్సేన్ మీద పాశ్చాత్య దేశాలు అమెరికా దాడులు చేసినప్పుడు క్రైస్తవం ప్రచార సాహిత్యం అదంతా కూడా ఒక రకంగా అమెరికాకి, క్రైస్తవ దేశాలకి సపోర్ట్ చేసింది. ఇదంతా కూడా క్రీస్తు రెండవ రాకడికి ముందుండేటటువంటి అరాచకంగా వీళ్ళు భావిస్తారు. అది అదే రకంగా క్రైస్తవ దేశాలు చేసేటటువంటి దాడుల్ని, అరబ్ దేశాల మీద వాటి మీద దేశాలు చేసేటటువంటి దాడుల్ని దైవం అంగీకరించినవిగా క్రైస్తవులు ప్రచారం చేస్తారు. దానికి హిందుత్వవాదులు మాట్లాడతారు. ఎందుకంటే హిందుత్వవాదులు బానిసలు, క్రైస్తవానికి బానిసలు, క్రై ప్రచ్ఛన్న క్రైస్తవులు వాళ్ళు. నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఇంకా కావాలంటే నా లాస్ట్ బ్రాహ్మణ్ గ్రంథంలో మీరు వివరంగా చూడొచ్చు. ఈ వివరాలన్నీ నా లాస్ట్ బ్రాహ్మణ్ గ్రంథంలో ఉన్నాయి. అందుకని ఇప్పుడు క్రైస్తవులు కానీ ఇటువైపు ఇటువైపు హిందూవాదులు కానీ ఇద్దరూ కూడా విచిత్రంగా ఏం చేస్తున్నారంటే ఇజ్రాయెల్నే సపోర్ట్ చేస్తున్నారు, పాలస్తీనాకు వ్యతిరేకంగా అంటున్నారు. అయితే ఇండియాలో దీని గురించి మనం ఎక్కడో పాలస్తీనా విషయం మనకి ఏమిటండి అనడానికి లేదు. ఈ ముస్లిం వ్యతిరేకత అనేది ఇష్ట అంటే అరబ్ వ్యతిరేకత అనేది ఇక్కడ ముస్లిం వ్యతిరేకతగా భావించబడే అవకాశం ఉంది. ఇక్కడికి ఆల్రెడీ ముస్లిం వ్యతిరేకత ప్రచారంలో ఉంది. ఈ సందర్భంలో దానికి వీళ్ళ నుంచి కూడా, దళితుల నుంచి, దళిత క్రైస్తవుల నుంచి, క్రైస్తవుల నుంచి మద్దతు రావడం అనేది ఒక రకంగా హిందూ రాజ్య భావనకి దగ్గరగా వెళుతుంది. అది ఇప్పుడు మనకి పౌరసత్వ చట్టాల్లో కూడా ఏం చేశారంటే బుద్ధిస్టులు మన దేశానికి రావచ్చు, సిక్కులు మన వాళ్ళే కనుక ఇక్కడ వేరే దేశాల నుంచి బుద్ధిస్టులు కూడా రావచ్చు. క్రైస్తవులను కూడా వాళ్ళు అంగీకరించారు పౌరులుగా, ముస్లింలను వ్యతిరేకించారు, పూర్తిగా ముస్లింని టార్గెట్ చేశారు ఆ పౌరసత్వ చట్టాలు. ఈ రకంగా కొంతవరకు క్రైస్తవులను దువ్వేటటువంటి పద్ధతి ద మామూలుగా హిందుత్వవాదులు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు అది పూర్తిగా నగ్నంగా బయటపడుతుంది. అది ఎందుకంటే క్రైస్తవాన్ని అనుకరిస్తూనే హిందుత్వం ఎదిగింది. వాళ్ళ పద్ధతుల్ని, వాళ్ళ హిస్టరీ, చారిత్రక, రాముని చరిత్ర పురుషుడు, పురాణ పురుషుడు కాదు చరిత్ర పురుషుడు అని చెప్పుకోవడం కూడా అది క్రైస్తవ భావనే. ఎందుకంటే చరిత్ర అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ చరిత్ర క్రీస్తుతో మొదలైంది చరిత్ర అనేది వాళ్ళు భావిస్తారు. క్రీస్తు శకం అంటే చరిత్ర అనేది అది నిజమని, నిజంగా జరిగింది, ఫలానా ప్రాంతంలో ఫలానా స్థలంలో జరిగింది. మనకేంటంటే దేవుడు సర్వాంతర్యామనే భావన మనది, అన్ని చోట్ల ఉంటాడు దేవుడు అని. ఈ ఈ తేడాలు ఉన్నాయి కదా. కనుక మనము ఒక రకంగా టెక్నాలజీలోనే కాకుండా ఆలోచనలోనూ మతంలోనూ కూడా వెస్ట్ని, పాశ్చాత్యాన్ని అనుకరిస్తూ ఎదిగాం. ఆ రకంగా మనము హిందుత్వవాదులు ఇప్పుడు మరోవైపు క్రైస్తవులు ఏకమై ఒక రకంగా ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తున్నారు, ముస్లింలని అరబ్బుల్ని వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్నే ఇస్లామోఫోబియా మన దేశంలో హిందుత్వవాదం బలపడ్డాక ఏదైతే బలపడిందో దాన్నే అది ప్రతిబింబిస్తోంది అని నేను చెప్తున్నాను.